కల్కి 2898 AD cinema box office బద్దలు కొడుతుంది. ఇక యమ స్పీడ్ లో కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. విజువల్ వండర్ గా తెరకెక్కిన ఈ సినిమా సినీ ప్రియుల్ని సరికొత్త ప్రపంచానికి తీసుకెళ్లింది. హాలీవుడ్ మాదిరి సినిమాల విజువల్ ఎఫెక్ట్స్ ఉండటంతో అభిమానులు ఫిదా అయిపోయారు. సైన్స్ ఫిక్స్ కు ముడిపెడుతూ తెరకెక్కిన ఈ సినిమాలో ప్రభాస్ లుక్ ఓ రేంజ్ లో హైలైట్ అయింది. అంతేకాకుండా మిగతా స్టార్స్ కూడా ఇందులో చిన్న చిన్న నిడివిగల పాత్రలో కనిపించి కనువిందు చేశారు. దర్శక ధీరుడు రాజమౌళి, దర్శకుడు రామ్ గోపాల్ వర్మ, నటి ఫరియా అబ్దుల్లా, దర్శకుడు అనుదీప్ వంటి నటీనటులు ఇందులో కనిపించి అందరినీ ఆకట్టుకున్నారు. కాగా దర్శకుడు నాగ్ అశ్విన్ లో ఇలాంటి ఒక ఆలోచన ఉందని ఎవ్వరూ ఊహించలేరు. నిజంగా ఒక టాలీవుడ్ దర్శకుడు కల్కి వంటి సినిమాని హాలీవుడ్ రేంజ్ లో తెరకెక్కిస్తాడని ఎవ్వరూ అనుకోరు. అలా ఎవరి ఊహలకు అందని సినిమాను తీసి విమర్శకుల నుంచి ప్రశంసలు అందుకున్నారు. ముఖ్యంగా ప్రభాస్ ను చూపించే విధానం అందరినీ ఆకట్టుకుంది. అలాగే అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్, దీపికా పదుకునే, దిశా పటాని వంటి స్టార్ నటీనటులు ఇందులో ముఖ్య పాత్రలు పోషించి సినిమాకు మరింత వన్నె తెచ్చారు. అలా అందరి సహకారంతో తెరకెక్కిన ఈ సినిమా ఇప్పుడు బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 191.5 కోట్ల వసూళ్లను నమోదు చేసిన ఈ సినిమా రెండు రోజుల్లో 298.5 కోట్ల కలెక్షన్లు అందుకుంది. అయితే రెండో రోజు మాత్రం వసూళ్లు కాస్త తగ్గాయని చెప్పాలి. ఇక మూడు రోజుల్లో మరింత పుంజుకుంది. ఏకంగా 415 కోట్లు వసూళ్లు రాబట్టి అబ్బురపరిచింది. నాలుగో రోజు ఆదివారం కావడంతో కలెక్షన్లు మరింత పెరిగాయి. దీంతో మొత్తంగా వారాంతానికి కల్కి సినిమా 500 కోట్ల క్లబ్ లో చేరిపోయింది. ఇక తాజాగా ఈ సినిమా 500 క్లబ్ లో చేరిపోయినట్లు నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ బ్యానర్ ప్రకటించింది. దీంతో సినీ ప్రియులు, ప్రభాస్ అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వైజయంతి మూవీస్ బ్యానర్ పై ప్రముఖ నిర్మాత అశ్విని దత్ సుమారు 600 కోట్ల బడ్జెట్ తో ఈ చిత్రాన్ని నిర్మించిన విషయం తెలిసిందే.